ఇటువంటి రాజకీయాలు చేస కొంచెం దురదృష్టకరం తెలంగాణని అభివృద్ధి చేసినోడు కేసీఆర్ కాకపో వీళ్ళు చేస్తలేరు కానీ విగ్రహాల రాజకీయం మాత్రం చేస్తున్నారు అదేదో సొమ్ములు తీసేసారని వీళ్ళు తెలంగాణ తల్లి సొమ్ములని కాంగ్రెస్ వాళ్ళు దోసేసుకున్నారు తెలంగాణని దోసేసుకున్నాడు కేసీఆర్ ఆ కాళేశ్వరము అది పాడు అది లక్ష కోట్లు పెట్టిండు ఒక ఎకరా మెరగలే ఆ బ్రిడ్జ్లు క్రాకులు వచ్చినాయి అదేంటి డ్యామ్లు క్రాక్లు వచ్చినాయి ఆ మిషన్ భగీరథ నీళ్ళు ఎవరికి వచ్చినాయో అది అనుకుని నా యాభై వేల కోట్లు తలగబెట్టిండు ఇప్పుడు ఇలా ప్రామిసులు అనేది చదివినా కదా కాంగ్రెస్ ఈ ఆయనే కూడా చదివితే ఇంకా ప్రజలే మర్చిపోలే కేజీ టు పీజీ మర్చిపోలే ఎన్ఆర్ఐ పాలసీ మర్చిపోలే డబల్ బెడ్రూమ్ మర్చిపోలే మూడు ఎకరాల పొలం మర్చిపోలే దళిత బంధు మర్చిపోలే అన్ని కూడా పనికి మాల రాజకీయాలు ప్రజలకు వనకొచ్చే రాజకీయం ఒక్కటి ఈ రెండు పార్టీలు చేస్తలేవండి దొందు దొందే ఇద్దరు దుర్మార్గులే ఆయన వేస్ట్ ఫెలో పెద్ద ద్రోహి తెలంగాణ ద్రోహి తెలంగాణని దోచేసుకున్న ముఠా కల్వకుట్ల కుటుంబం అని ఆయన నిరూపించుకున్నాడు కాబట్టి ప్రజలు వెళ్ళగొట్టేసినారు ఇక ఈయన రేవంత్ రెడ్డికి చెప్తా ఉన్నా ఆయన వయసు యాభై రెండు ఉంటుంది యంగ్స్టర్వి ముఖ్యమంత్రి అయినావు జిల్లాలకు పోవా జిల్లాలకు పో విద్య పరిస్థితి ఏంది వైద్యం పరిస్థితి ఏంది వ్యవసాయం పరిస్థితి ఏంది వలసదారుల పరిస్థితి ఏంది ఒక రివ్యూ చేసినవా ఒక డిస్టిక్ రివ్యూ చేసినవా ఒక డిపార్ట్మెంట్ రివ్యూ చేసినావా ఇప్పటి వరకు లేదు బేసిక్ అడ్మినిస్ట్రేషన్ మీద గ్రిప్ లేదు ఇచ్చిన వాగ్దానాలు ఎట్లా తుంగలు దొక్కిరు కాంగ్రెస్ వాళ్ళు ఇస్ బేసిక్ అడ్మినిస్ట్రేషన్ లేదు బ్యూరోక్రాట్స్ దగ్గరకు పోతే జేబుల్ ఖాళీ అంటున్నారు ఈయన సిస్టమ్ని మళ్ళా దారిలో పెడతాం అనుకుంటే ఏదో హైడ్రా పూటకం పుట్టించాడు ఏమైనా ఎలక్షన్లు వచ్చినాయా భరతం భర్తారు కాంగ్రెస్ పార్టీది ప్రజలు మహిళలు అందరూ నాలుగు వేల పెన్షన్ ఎటువేయింది రెండున్నర వేలు ఎటువేయింది తుల బంగారం ఎటువేయింది అదే పాత దిక్కుమాల బస్సులలో ఎన్నిసార్లు ఎక్కాలి కొత్త బస్సులనే పెట్టి ఏసీ గీసి ఏసీని తిప్పుతాడేమనుకుంటే అది లేదు పాత దిక్కుమాల బస్సులు ఉన్నాయి అన్నీ వాన్ తలపండు వాళ్ళగా అని కేసీఆర్ వెళ్ళగొట్టిండ్రు ఇప్పుడు అదే పరిస్థితికి రేవంత్ వస్తున్నాడు అన్నీ మోసాలే రైతులు మహిళలు నీ సంగతి చెప్తారు కాంగ్రెస్ పార్టీది ఏదైనా ఎలక్షన్ వస్తే